ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మకర రాశి వారికి ఈ నెల ఎటువంటి అదృష్టం రాబోతుందంటారు? మనకి శివరాత్రి ఉంది, అలాగే పంచగ్రహ కూటమి తాలూకు ఇంపాక్ట్ వీళ్ళకి ఏ విధంగా ఉంటుంది, మాసం అంతా కూడా ఏ విధంగా ఉంటుంది గురుగారు వీళ్ళకి?
మకర రాశి రెండు వేల ఇరవై ఆరులో ఫస్ట్ ర్యాంక్, మొదటి శ్రేణి, ఏ గ్రేడ్, ఏ ప్లస్. వీళ్ళ తర్వాతే ఎవరైనా. లగ్నంలో కుజుడు, పంచగ్రహ కూటమి రెండో ఇంట్లో, ఆరు ఎనిమిదిలో గురువు కేతు, అది వేరే విషయం. కానీ లగ్నంలో కుజుడు ఉచ్చ స్థితిలో చాలా గొప్ప విషయం, చాలా మంచి రోజులు. ఎవరికైనా మకరంలో కనుక ఇంపార్టెంట్ ప్లానెట్స్ ఉంటే జన్మజాతకంలో వాళ్ళకి వాళ్ళ భార్య ఎదురవుతుంది ఈ నెల, ఫిబ్రవరి నెల తర్వాత. ఇప్పుడు జనరల్గా వీళ్ళకి లగ్నంలో జరిగేది చెప్తా. లగ్నంలో కుజుడు, కుజుడు ఉచ్చస్థితిలో, లగ్నంలో ఒక గ్రహం ఉచ్చస్థితి పొందిందంటే జాతకం మొత్తం ఉచ్చస్థితిలో ఉన్నట్టు. అంటే ఏ పని చేసినా సక్సెస్ అవుతారు. ఒక జాబ్ కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, ఒక చిన్న క్రికెట్ మ్యాచ్ కావచ్చు, రాణిస్తారు. మీరు ఎక్కడ బ్యాట్ తిప్పితే అక్కడ బాల్ వచ్చి పడుతుంది. మామూలుగా మనం ఏం చేస్తాము, బాల్ ఎక్కడ వస్తుందో చూసుకొని అక్కడ బ్యాట్ తిప్పుతాం. వీళ్ళేంది, వీళ్ళు బ్యాట్ ఎక్కడ తిప్పుతారో అక్కడ బాల్ వచ్చి పడుతుంది. దాన్నే అదృష్టం అంటారు కదా. సో బేసిక్గా ఇదనమాట. జ మకర రాశి రెండు వేల ఇరవై ఆరులోనే ఫస్ట్ ర్యాంక్. అందరికంటే మంచి జాబ్ వీళ్ళకే వస్తుంది, అందరికంటే ఎక్కువ ప్యాకేజ్ వీళ్ళకే వస్తుంది. ఏదైనా Olympics, Commonwealth, cricket match, kabaddi match ఏదున్నా వీళ్ళకే పేరు ప్రఖ్యాతి. న్యూస్లో కూడా వీళ్ళే ఉంటారు, వీళ్ళ గురించే మాట్లాడతారు. సో బేసిక్గా మకరం అంటే ఏంటంటే పని చేసే రాశి. పదో ఇల్లు మకర రాశి పని చేసే రాశి. అంటే పని చేసే వాళ్ళకు వీళ్ళు మకర రాశి అంటేనే పని పని చేస్తూనే ఉంటారు నిరంతరంగా. ఇప్పుడు పని చేసే వీళ్ళకి మకర రాశిలో ఎవరైతే పని చేసే తత్వం బాగా ఎక్కువ ఉందో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. మీరు బేసిక్గా చూసుకుంటే మీరు కనుక కాస్త కొంచెం కష్టపడినా చాలు, ఇప్పుడు మనం ఏమంటామంటే అదృష్టం కలిసి రావాలి, అదృష్టం కలిసి రావాలి, ఎంత కష్టపడినా అవ్వట్లేదు సార్ అంటారు. మకర రాశి వాళ్ళకి చెప్పేది కాస్త కొంచెం కష్టపడండి, మీకు గురువు జాబ్ ఇప్పిస్తాడు. గురువు ఆరో ఇంట్లో ఉన్నాడు, ఆరో ఇల్లు అంటే జాబ్, మీకు జాబ్ ఇప్పిస్తాడు, కాస్త కొంచెం కష్టపడండి. వ్యాపారం పెట్టుకుంటారా, ఈ నెల పెట్టుకోండి, బాగా కలిసి వస్తాయి, కలిసి వస్తుంది. ఏదైనా అమ్మాయిని ప్రేమిస్తారా, ఏదైనా పెళ్లి చూపులకి వెళ్తారా, మంచి అత్తాల ఇల్లు దొరుకుతుంది. ఎప్పుడైనా వచ్చే అమ్మాయి మంచి కుటుంబం నుంచి రావాలి. పెద్ద కుటుంబం నుంచి వస్తే అమ్మాయికి అన్నీ తెలిసి ఉంటాయి. మంచి కుటుంబం నుంచి, పెద్ద కుటుంబం నుంచి అమ్మాయి రావాలి ఎప్పుడైనా. సో వ్యాపారం ఓకే, జాబ్ ఓకే. జాబ్లో కూడా హెచ్ఆర్ ఇంటర్వ్యూలో బాగా పర్ఫామ్ చేస్తారు. ఎందుకంటే టెక్నికల్ కాదు కదా, హెచ్ఆర్ అంటే మాట్లాడతాం. సో జాబ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. మనము అమ్మాయిని పడేసే ఆ శక్తి, అమ్మాయి మీకు ఆకర్షణ పడుతుంది, ఆకర్షింపబడుతుంది, మీకు మీ వైపు వచ్చేస్తుంది. అమ్మాయిలందరూ ఆఫీస్లో ఉన్నారనుకోండి, ఏంట్రా నువ్వు అసలు ఏం చేస్తావురా, ఏం అమ్మాయిలందరూ నీతో మాట్లాడతారు అని కొంతమంది అంటారు కదా, వాళ్ళకి వాక్ శక్తి ఉంటుంది అన్నమాట. సో ఆ శక్తి ఇప్పుడు మీకు మకర రాశి వాళ్ళకి నెల బాగా ఉంది. మీరు ఏ అమ్మాయినా లైన్ వేయాలన్నా, పెళ్లి చూపుల్లో వెళ్ళే అమ్మాయితో మాట్లాడాలన్నా, మీ షాప్ బయట ఏదైనా ఆఫర్ పెట్టాలన్నా, మాటకి అంటే మీకు అన్ని మాటకి కనెక్ట్ చేసుకొని మీరు వాడుకుంటే ఈ సమయాన్ని మీకు సక్సెస్ వస్తుంది. మీ కష్టానికంటే, మీ అదృష్టానికంటే మీ మాటని నమ్ముకోండి. ఇప్పుడు ఎప్పుడంటే ఫిబ్రవరి మాసం, మాఘమాసం నమ్ముకోండి. అది
శత్రువుల పరిస్థితి ఏంటంటారు గురుగారు? వాళ్ళ నుంచి ఏదన్నా ఇబ్బంది ఉంటుందంటారు వీళ్ళకి?
శత్రువులు పెద్దగా ఏమి ఇబ్బంది కనపడలేదు, మాట మేనేజ్ చేస్తారు కదా, చెప్పాం కదా శత్రువులు ఏమి ఇబ్బంది లేదు. తర్వాత ఒక పాయింట్ ఉంది, చెప్పండి ఏదో అంటున్నారు మీరు.
కోర్టు సమస్యలు కానీ ఇలా ఎప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఏదన్నా కాస్త రిలీఫ్ ఏమైనా దొరుకుతుందంటారా?
వాళ్ళకి రిలీఫ్ అంటే యాక్చువల్గా వాళ్ళకి ఇప్పుడు మీకు ఆరవ ఇంట్లో గురువు ఉన్నాడు కాబట్టి జైలుకి తీసుకెళ్లేది గురువు, కానీ ఇప్పుడు మకర రాశికి బాగుంది కాబట్టి రిలీఫ్ వస్తుంది. కొత్తగా సమస్యలు లేని వాళ్ళకి వచ్చి తల మీద సమస్యలు పడవు, కానీ ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళకి కాస్త రిలీఫ్ మాట వల్ల. పోలీస్ స్టేషన్లో కోర్టులో బాగా మేనేజ్ చేస్తారు, కానీ గురువు ఆరో ఇంట్లో ఉండడం వల్ల సమస్య క్లియర్ అవ్వదు, కానీ డిలే అవుతుంది అది. తర్వాత రెండో ఇంట్లో పంచగ్రహ కూటమి. ఇక్కడ రెండో ఇల్లు అంటే ఇక్కడ వస్తుంది. ఇది మొదటి ఇల్లు, ఇది రెండో ఇల్లు, ఇది మూడో ఇల్లు. అలా కింద వెళ్తే పన్నెండో ఇల్లు దాకా వెళ్తుంది. రెండో ఇల్లు అంటే ఇది. రెండో ఇల్లు అంటే ఏంటి? కంఠం. ఇక్కడ పంచగ్రహ కూటమి జరుగుతుంది. అంటే మీరు ఏది మాట్లాడినా కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఐదు గ్రహాలు మీకు ఇక్కడ ఉన్నట్టు.
అంటే మీరు ఏది మాట్లాడినా జనాలు వింటారు, దానిలో ఉన్న ప్రేమని గమనిస్తారు. ఐదు గ్రహాలు ఉన్నాయి ఇక్కడ, ఫైవ్ ప్లానెట్స్. అంటే ఏం మాట్లాడినా స్పెషల్గానే ఉంటుంది, ఏది మాట్లాడినా జనాలు వింటారు. మీరు ఇంట్లో మాట్లాడండి, యూట్యూబ్లో మాట్లాడండి, న్యూస్ ఛానల్లో మాట్లాడండి, రీల్స్లో మాట్లాడండి, మీరు వైరల్ అవుతారు, ప్రజలు మీకు అట్రాక్ట్ అవుతారు. So this is the time to talk. వ్యాపారంలో ఉన్నారా, కస్టమర్తో మాట్లాడాలా, ఈ నెల మాట్లాడండి. ఏదైనా న్యూస్ ఎంటర్టైన్మెంట్ గురించి చెప్దాం అనుకుంటున్నారా, మీ యూట్యూబ్ ఛానల్ పెట్టేసి చెప్పేయండి. ఏదైనా అమ్ముదాం అనుకుంటున్నారా, దానికి సంబంధించిన రీలు, బాబు నేను ఈ పెన్ను ఉంది బాబు, పెన్ను కొనుక్కోండి బాబు, చాలా మంచి పెన్ను బాబు, ఇది కొంటే ఒక పర్ఫ్యూమ్ ఫ్రీ, చిన్న సైజు టెన్ ఎంఎల్ పర్ఫ్యూమ్ ఇస్తాను, ఇట్లాంటివి ఏమైనా యాడ్లు చేద్దాం అనుకుంటున్నారా, చేసుకోండి. ఏదైనా మంచి బంపర్ ఆఫర్లు పెట్టి మీ సామాన్లన్నీ మీ స్టోర్లో, మీ మడిగిలో, మీ షాప్లో ఉన్న సామాన్లన్నీ క్లియర్ చేద్దాం అనుకుంటున్నారా, చేసేయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అని పెట్టి ఏదేమైనా వ్యాపారం చేసే వాళ్ళు యాడ్ ఇచ్చి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, లేకపోతే షాపు బయట చిన్న బోర్డు పెట్టేసి మొత్తం క్లియర్ చేసుకోవచ్చు మీరు. మీ స్టాక్ అంతా డబ్బు వచ్చేస్తుంది. ఈ నెల మంచి ఆఫర్ ఉంది. మాటకి విలువ ఉంటుంది. మాట పంచగ్రహ కూటమి ఇక్కడ జరుగుతుంది. తర్వాత మనం రెమెడీస్ గురించి మాట్లాడలేదు. ఏంటి రెమెడీస్ ఇంత బాగుంది అంటున్నారు కదా, రెమెడీస్ ఏంటి అని అనొచ్చు. మనం మాట్లాడుకుందాం దీని గురించి చాలాసార్లు. టాపిక్ ఏంటంటే జాతకం బాగుంటే ఇదంతా, జాతకం బాగాలేకపోతే కరెక్ట్ రివర్స్, అన్ని నాశనం, సర్వనాశనం, దుంపనాశనం, వినాశనం కదా జాతకం బాగాలేకపోతే. జాతకం బాగాలేకపోతే పెళ్ళి అవ్వదు, జాబ్ ఉండదు, అమ్మ నాన్న ఉండరు, ఏమీ ఉండదు. బ్రిడ్జ్ పైన దుప్పటేసుకొని బిడిలు దాక్కుంటూ బతకాలి, బట్టలు కూడా సరిగ్గా ఉండవు, చిరిగిపోయి ఉంటాయి. ఇది జాతకం బాగాలేకపోతే. జాతకం బాగాలేనాడు ఏం చేసుకోవచ్చు? కృష్ణుడు ఏం చెప్పాడు భగవద్గీతలో? మనిషి బాగుపడాలంటే మూడు దారులు ఉన్నాయి. ఒకటి దానం, రెండు మంచిగా ఆలోచించాలి, మూడు మంచిగా మాట్లాడాలి. ఏమీ లేనివాడు దానం చేయగలుగుతాడా? చేయలేడు. ఆడు రెండు పనులు చేయగలుగుతాడు. మూడు పనులు అని చెప్పాం, దాంట్లో ఒకటి ఫెయిల్. ఏంటి? దానం చేయలేడు. మిగిలిపోయి రెండు. ఏంటి ఆ రెండు? సరిగ్గా ఆలోచించు, సరిగ్గా మాట్లాడు. నువ్వు కనుక రోజు నీతి నిజాయితీగా మాట్లాడితే, నీతి నిజాయితీగా మంచితో ఆలోచిస్తే చాలు, లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. నీ పిచ్చి పిచ్చిగా ఆలోచించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మళ్ళీ నీ ఆ బ్రిడ్జ్ మీదనే ఉండిపోతావు. తేడా కొడితే బ్రిడ్జ్ నుంచి కింద పడిపోతావేమో, డైరెక్ట్ పోతావు. అలా పోవద్దు. మనకి ఏ స్థితిలో ఉన్నా పర్లేదు, బయటపడచ్చు. కరెక్ట్గా ఆలోచిస్తే, కరెక్ట్గా మాట్లాడితే కండిషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నువ్వు ఏ గింజ వేస్తే ఆ చెట్టు వస్తుంది కదా.
నువ్వు గంజాయి మొక్కలు వేస్తే గంజాయి వస్తుంది, నువ్వు మామిడికాయ వేస్తే మ్యాంగో ట్రీ, యాపిల్స్కాయ వేస్తే యాపిల్స్ వస్తాయి, పుచ్చకాయ వేస్తే పుచ్చకాయ వస్తుంది కదా, డ్రాగన్ ఫ్రూట్ వేస్తే డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది. ఇప్పుడు మ్యాంగో వేస్తే పురుగులు వస్తాయా? పురుగుల చెట్టు రాదు కదా. మ్యాంగో వేస్తే మ్యాంగో చెట్టే వస్తుంది, యాపిల్ వేస్తే యాపిల్ చెట్టు, తోటకూర వేస్తే తోటకూర వస్తుంది, టమాటో వేస్తే టమాటో వస్తుంది. నువ్వు ఎందుకు నీ గింజని నీ పంటని పాడు చేద్దాం అనుకుంటున్నావు? సరిగ్గా ఆలోచించు, సరిగ్గా మాట్లాడు, ఏ పరిస్థితి నుంచైనా బయటపడవచ్చు. కేతు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. ఎనిమిదో ఇంట్లో రాహు గనక కేతు గనక ఉంటే మ్యాజిక్ జరుగుతుంది మనిషి జీవితంలో. మనిషి సడన్గా మొత్తానికి మారిపోవాలంటే ఎయిత్ హౌస్ హెల్ప్ చేయాలి. దాంట్లో రాహు గనక కేతు ఉండాలి. ఒకటేసారి మనిషి మొత్తం మారిపోతాడు, కింద మీద ఓవర్ నైట్ మారిపోతాడు. రాక్షసుడు కాస్త దేవుడైపోతాడు. రాత్రి దాకా రావణాసురుడు, రాత్రి పన్నెండో పన్నెండు గంటకి ఎనిమిదో ఇంట్లో ఏదో మార్పు జరిగింది అంతే, పొద్దున కల్లా రాముడైపోతాడు, మారిపోతాడు మొత్తం కంప్లీట్ చేంజ్ కొంతమందికి జరుగుతుంది. యోగానంద పరమహంస, వివేకానంద, శ్రీల ప్రభుపాద, చాలామంది ఎగ్జాంపుల్స్ ఉన్నారు మనకు. ఓవర్ నైట్ శ్రీలా ప్రభుపాద వారు ఓవర్ నైట్ నిర్ణయం తీసుకున్నారు. వెస్ట్ బెంగాల్లో ఉండేవాడు. నేను కృష్ణుడు గురించి వెళ్ళి ప్రతి దేశంలో ప్రతి ఊరు వాడా నగరంలో చెప్తానని డిసైడ్ అయ్యాడు. మార్నింగ్ ట్రే అది దాన్ని ఏమంటారు, స్టీమర్ ఎక్కేసి వెళ్ళిపోయాడు. స్టీమర్ అంటే షిప్, షిప్ ఎక్కేసి బయలుదేరిపోయాడు అంతే. నైట్ దాకా మామూలు మనిషి. మార్నింగ్ ఏం డిసైడ్ అయ్యాడు? కృష్ణుడి పేరు అందరికి తెలియాలి అంతే. మార్నింగ్ వాళ్ళ భార్యకు బాయ్ బాయ్ చెప్పేసి అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి, అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి, షిప్ ఎక్కేసి వెళ్ళిపోయాడు అంతే. ఇంకా మళ్ళీ వాళ్ళ భార్యను కలవాలి. అంత ఓవర్ నైట్ మనిషి అలా మారిపోతాడు అనమాట. సో అది బేసిక్గా. సో ఆ ఛాన్స్ ఉంది కాబట్టి, కేతు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఎవడైనా అతి నీచమైన దరిద్రమైన స్థితిలో ఉన్నా కూడా ఎప్పుడు మంచిగా మాట్లాడండి, మంచిగా ఆలోచించండి. ఇవాళ నేను మీకోసం ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock. ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు. అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind.
This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కింద ఉన్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు.
మకర రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉంటుంది, భవిష్యత్తులో ఎటువంటి పద్ధతులు పాటిస్తే అభివృద్ధిలోకి వస్తారనేది చాలా మంచిగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.